ఆత్మకూరు నియోజకవర్గం సంఘంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్లు శ్రీనివాసులరెడ్డి, అశోక్ కుమార్ల ఆధ్వర్యంలో స్వస్తి నారి స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా వారు మెడికల్ క్యాంపును ప్రారంభించారు. మెడికల్ క్యాంపులో పలు కౌంటర్లు ఏర్పాటు చేసి ప్రజలకు అవసరమైన అన్ని రకాల వైద్య పరీక్షలు నిర్వహించి మందులను పంపిణీ చేశారు. చిన్నపిల్లలకు వ్యాక్సిన్ వేశారు. ప్రజలు మెడికల్ క్యాంపులను సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య విస్తరణాధికారి మల్లెం కొండయ్య, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
అవి ఎప్పుడు ఉన్నాయి? అవి ఎప్పటి నుంచి ఉన్నాయి? సంవత్సరాలు ఏమైనా ఉన్నాయా?
షుగర్ అమ్మా? షుగర్ చూపించుకోలే అక్కడ? చూసారా? ఈరోజు స్వస్థ నారీ స్వశక్తి పరివార అభియాన్ ప్రోగ్రాం భాగంగా ఇప్పటివరకు కొన్ని పంచాయతీలలో మన ప్రోగ్రాం కండక్ట్ చేయబడింది సక్సెస్ఫుల్గా. ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి, కొన్ని పంచాయతీల్లో ఒకటి డైలీ కండక్ట్ చేయడం జరిగింది. పేషెంట్స్ కూడా బాగా చాలా వరకు యూటిలైజ్ చేసుకున్నారు. అదేవిధంగా ఆ ప్రోగ్రాం భాగంగా ఈరోజు పిహెచ్సిలో ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయబడుతుంది. ఈ పిహెచ్సిలో అన్ని అరేంజ్మెంట్ చేసాము, 12 కౌంట్స్ పెట్టాము. అదేవిధంగా వచ్చిన వాళ్ళకి vaccination, MCH services, PNC services, అదేవిధంగా ఎన్సిడి సర్వీసెస్ అంటే బీపీ, షుగర్ కానీ, క్యాన్సర్కి సంబంధించిన టెస్టులు కానీ ఇవన్నీ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా పిఎంజేవై కార్డు జనరేషను, అదేవిధంగా వయోవందన కార్డు జనరేషను, తర్వాత ఎన్సిడి ఆన్లైన్ ఎంట్రీ కూడా, నిక్షయ్ ఐడి జనరేషన్ కూడా, ఇవన్నీ కూడా ఓపీ జనరేషన్ చేస్తూ ఉన్నాము. వాళ్ళందరికీ తగిన పరీక్షలన్నీ చేసి మందులు కూడా వాళ్ళకి డిస్పాచ్ చేస్తున్నాము.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.